హలో నమస్తే, నేను journalist ynr. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పర్యటనకి వెళ్ళిన తెలంగాణ cm revanth reddy కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఆయన చేసిన వాదన విన్న తర్వాత ఇదేం వాదన అనిపించింది. ప్రధానంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపుల అంశానికి సంబంధించిన వార్ ప్రస్తుతం చూస్తున్నాం. కృష్ణా జలాలలో ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే భారీగా వాడుకుంది, ఇంకా కూడా కృష్ణా జలాలని తరలించుకుని పోయే ప్రయత్నం చేస్తోంది అంటూ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ వస్తుంది. మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు నిన్న చెప్తున్న దాని ప్రకారం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ తమ వాటాకు సంబంధించిన నీటిని మొత్తం వాడుకుంది. వచ్చే 3-4 నెలల పాటు తెలంగాణలో పంటలు పండాలంటే ఇంకో 3-4 తళ్ళకు నీళ్లు కావాల్సి ఉంది. సో తెలంగాణ వాడుకోవాల్సిన దానికంటే చాలా తక్కువ నీటిని ఇప్పటికి వాడుకుంది అంటూ ఆయన చెప్తున్నారు. సో తెలంగాణ సర్కారు ఒత్తిడి తీసుకురాకపోతే, కేఆర్ఎంబీ పైన ప్రెషర్ పెంచకపోతే, ఆ నీటిని, సాగర్లో ఉన్న నీటిని కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకెళ్ళిపోతే ఇక్కడ రైతులు నష్టపోతారనేది ఆయన చెప్తున్నమాట. సో దీనికి కౌంటర్గా ప్రభుత్వం వైపు నుంచి అసలు ఏం జరుగుతుంది, నీటిని తీసుకుపోతుందా ఆంధ్రప్రదేశ్ లేదా, తీసుకుపోతుంటే ఎలా తీసుకుపోతుంది, దాన్ని అడ్డుకట్ట వేయడానికి సంబంధించి ఏం చేయాలి, మన వాటా నీటిని ఇప్పటికే మనం వాడుకున్నామా లేదా, వాడుకోవడానికి సంబంధించి తెలంగాణ సర్కారు దగ్గర ఉన్న ప్రణాళికలు ఏంటి అనేది చెప్పాలి. బట్ ప్రభుత్వం వైపు నుంచి అది కనపడట్లేదు, ఎదురుదాడి కనపడుతోంది. గడిచిన 9 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ వాడుకున్న నీటి వాటా ఎక్కువ, తెలంగాణ వాడుకున్న నీటి వాటా తక్కువ అంటూ ఒక కొత్త వాదనని ఇరిగేషన్ శాఖ మంత్రి uttam kumar reddy తెరపైకి తీసుకొచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మరీ వింతగా విచిత్రంగా అనిపించాయి. సో ముఖ్యమంత్రి చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్న ys rajashekar reddy ఉమ్మడి రాష్ట్రంలో పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని తరలించుకుని పోతుంటే అప్పుడు ఎందుకు సైలెంట్గా కూర్చున్నారు, అప్పుడు క్యాబినెట్లో ఉండి మీరు ఎందుకు మాట్లాడకుండా ఉన్నారు అంటూ హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ప్రశ్నిస్తున్నారు. అది ఏ రకమైన ప్రశ్న నాకు అర్థం కాలే. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మీరుండి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పనిచేసిన ys rajashekar reddy అక్రమంగా నీటిని తరలించుకుపోతుంటే ఆ క్యాబినెట్లో ఉన్న మీరు ఎందుకు మాట్లాడలేదు అంటూ బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తున్నారు. క్యాబినెట్లో ఉన్న వాళ్ళు మాట్లాడకపోవడం తప్పైతే అసలు మీ ముఖ్యమంత్రి చేసిందే తప్పు కదా. మీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తోంది, మీ కేంద్ర పార్టీ నాయకత్వం ఏం చేస్తోంది? రాజశేఖర రెడ్డి అక్రమంగా తప్పుడు పద్ధతుల్లో నీటిని తరలించుకొని పోతుంటే దాన్ని చూస్తూ కూర్చున్న రాహుల్ గాంధీది కూడా తప్పు కదా, దాన్ని చూస్తూ కూర్చున్న సోనియా గాంధీది కూడా తప్పు కదా, దాన్ని చూస్తూ కూర్చున్న కేంద్ర ప్రభుత్వానికి మన్మోహన్ సింగ్ది కూడా తప్పు కదా. వైఎస్ రాజశేఖర రెడ్డిని కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ట్రీట్ చేయట్లేదా? ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని అనుకోవట్లేదా? రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిర్ణయాలుగా చూడరా? కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలుగా చూడరా? పైగా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని అక్రమంగా తరలిస్తున్నారనే కారణంతో ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీ మంత్రివర్గం నుంచి బయటకు వచ్చింది, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ. అదే కారణంతో మంత్రివర్గం నుంచి బయటకు వచ్చారు. ఆ కారణంగానే అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి విభేదాలు వచ్చాయి.
సో ఆ విషయం తెలంగాణ సమాజం ముందుంది. ఈ సందర్భంగా అసలు నీళ్లు తరలించుకుపోతున్నారా లేదా అనే విషయం మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తమ పాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తీసుకున్న విధానపరమైన నిర్ణయాన్ని తప్పుపడుతూ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్ణయాలు తీసుకుంటే మీరు ఎక్కడ దాక్కున్నారు అంటూ మాట్లాడుతున్నారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాల్ని బీఆర్ఎస్ పార్టీ తప్పుపట్టింది, బయటకు వచ్చింది, అందరూ చూశారు. సో బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్ చేయడమో బీఆర్ఎస్ పార్టీ చేసిన ఒప్పు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఏం జరిగిందనేది ఆన్ రికార్డ్ చరిత్ర. అది పోతిరెడ్డిపాడు అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ బయటకు వచ్చింది క్యాబినెట్ నుంచి. బట్ అదే టైంలో ఈరోజు మీతో పాటు డయా షేర్ చేసుకున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ డీకే అరుణ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు మీ క్యాబినెట్లో మంత్రులుగా ఉన్న uttam kumar reddy గారు, ఇప్పుడు మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారితో పాటే ఉన్నారు. వాళ్ళు కూడా అప్పుడు సైలెంట్గానే ఉన్నారు. సో మీ మంత్రివర్గ సహచరులు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సహచరులు వాళ్ళు ఇప్పుడు మీతోటే ఉన్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు కూడా తప్పుపట్ల. మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎవరూ తప్పుపట్ల. సో ఇది రాజకీయపరమైన కామెంట్, అది ఆయన ఎందుకు చేశారో అర్థం కాలేదు. ఆ కామెంట్ని, అటువంటి వాదనని తెలంగాణ ప్రజలు సహించరు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నీటి తరలింపు జరుగుతుందా లేదా అనేది చెప్పాలి ప్రభుత్వంగా బాధ్యతగా తప్ప రాజకీయపరమైన కోణంలో దానిపైన విమర్శలు చేయడాన్ని ఖచ్చితంగా సమర్థించలేం. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దోచుకోవడానికి అవకాశం కల్పించావు, ఇంటికి పిలిచి భోజనం పెట్టావు, బిర్యానీ పెట్టావు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గడిచిన 10 ఏళ్లలో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో 5 సంవత్సరాలు కూడా నీటి దోపిడీ జరిగిందని ఇప్పుడు మీరే చెప్తున్నారు. 10 సంవత్సరాలు నీటి దోపిడీ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వాళ్ళిద్దరు కలిసి మాత్రం కేవలం 5 సంవత్సరాల్లో నీటి దోపిడీ జరిగిందని ఎలా చెప్తారు? పైగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు కూడా పిలిచి పంచభక్ష పరమాన్నాలు, బిర్యానీలు అన్నీ పెట్టారు కదా. సో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ కలిసి ఉండడం తప్పు కాదు కదా, కలిసి ఉండాలనే కదా కోరుకున్నాం. సో ఆయన్ని పిలిచి భోజనం పెట్టి నీళ్ళు మొత్తం ఇచ్చేశారని చెప్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పిలిచి మీరు భోజనం పెట్టారు, ఇప్పుడు నీళ్ళు ఇచ్చేస్తున్నారు అనుకోవాలా? ఏమాత్రం ఎక్సర్సైజ్ లేకుండా, ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడిన మాటలుగా కనపడుతున్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడిన మాటలు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత అప్పటికప్పుడు కేఆర్ఎంబి ఏర్పాటయ్యి నీటి కేటాయింపులు పూర్తి కాకముందు చేసుకున్న ఒక తాత్కాలిక ఒప్పందం ఏంటి అంటే 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాడుకోవాలని, 299 టీఎంసీలు తెలంగాణ రాష్ట్రం వాడుకోవాలని ఒక తాత్కాలిక అగ్రిమెంట్ పైన అప్పటికప్పుడు ఆ తాత్కాలిక అగ్రిమెంట్ పైన అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరూ సంతకాలు చేశారు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించాయి. అది తాత్కాలిక ఒప్పందం. ఆ తర్వాత కేఆర్ఎంబి అయిపోయింది, బచావ్ ట్రిబ్యునల్ ఇంకా నీటి కేటాయింపులు చేసి దానికి సంబంధించిన అవార్డు అవ్వలేదు, అది ఇంకా పెండింగ్ ఉంది. ఇప్పుడు కేఆర్ఎంబి పరిధిలో ఉంది, ఇది నడుస్తూ ఉంది.
సో ఆ 512 టీఎంసీల నీరు వాడుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ సర్కారు ఈ ఏడాది 512 టీఎంసీల కంటే ఎక్కువ వాడుకుంది అనేది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు చేస్తున్న వాదన. 299 టీఎంసీలు వాడుకోవడానికి సంబంధించిన అవకాశం ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 100 టీఎంసీలు మాత్రమే, 100-120 టీఎంసీలు మాత్రమే ఇప్పటివరకు వాడుకుంది అనేది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వాదన. ఇది నిజమా కాదా? ఇది నిజమైతే నిజమని, కాదైతే కాదని కదా ప్రభుత్వం బాధ్యతగా చెప్పాల్సింది. ఇది వదిలేసి అప్పుడు రాజశేఖర రెడ్డి, పోతిరెడ్డిపాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ముచ్చుమర్రి లిఫ్టు రోజు 10 టీఎంసీలు నీటిని తరలించడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పారు. కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం కోసం చేస్తున్నారు అని చెప్పారు. Muchumarri lift contractor Megha Krishna Reddy. ఇప్పుడు మీరు కూడా చాలా ప్రాజెక్టులు ఇచ్చారు ఆయనకి. మేఘా కృష్ణారెడ్డికి దోచిపెట్టడానికి ఆ మాట తీయండి, మేఘా కృష్ణారెడ్డికి దోచిపెట్టడం కోసం ముచ్చుమర్రి దగ్గర ప్రాజెక్టు కడుతున్నారని మాట్లాడగలరా? అదే మేఘా కృష్ణారెడ్డికి మీరు ఇక్కడ ప్రాజెక్టులు ఇస్తున్నారు ఇప్పుడు. పైగా ముచ్చుమర్రి ప్రాజెక్టుకి సంబంధించిన అంశం ఎన్జీటీలో కేసు ఉంది, ప్రస్తుతం అక్కడ పనులు ఆగిపోయాయి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాదన ఇంకోలా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏం చెప్తోంది? శ్రీశైలం ద్వారా, నాగార్జున సాగర్ ద్వారా ప్రతి సంవత్సరం వేల టీఎంసీ, దాదాపు 1000 టీఎంసీ నీరు వృధాగా సముద్రంలోకి పోతోంది. 60 రోజులు మాత్రమే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి మేము నీటిని తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. 60 రోజులు కూడా పూర్తిగా నీటిని తీసుకోలేకపోతున్నాం, నీరు వృధా అవుతోంది, మేము పూర్తిగా ఆ నీటిని తీసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎక్కువ నీటిని వస్తున్న సందర్భంగా ఆ నీటిని ఇమీడియట్గా తక్కువ సమయంలో తీసుకొని స్టోర్ చేసుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వరద వచ్చిన సమయంలోనే ఆ నీటిని తీసుకునే ఏర్పాటు మేము చేస్తున్నాం అంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ చెప్తుంది. సరే, అది కేఆర్ఎంబీ పరిధిలో ఉంది, కేఆర్ఎంబీ తేలుస్తుంది. ఇప్పుడు తేల్చాల్సింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సింది ఏంటంటే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబీ పరిధిలో ఉంది. గతంలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు డ్యామ్ మీదే కొట్టుకునే పరిస్థితి, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి తర్వాత కేఆర్ఎంబీ ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మెయింటెనెన్స్ అంతా తీసుకుంది. ఇప్పుడు కేఆర్ఎంబీ పరిధిలో ఉంది. తెలంగాణకు సంబంధించిన అధికారులు ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి అక్కడ నీరు ఎవరు తీసుకెళ్తున్నారు, ఎంత తీసుకెళ్తున్నారు చెక్ చేసే పరిస్థితి కూడా లేదు గత కొద్ది రోజులుగా. కేఆర్ఎంబీ పరిధిలో ఉంది. కేఆర్ఎంబీ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కారు. కేఆర్ఎంబీ ఏమన్నా ఆంధ్రప్రదేశ్ సర్కార్కి మేలు చేకూర్చేలా నిర్ణయం ఏమైనా తీసుకుంటుందా? అసలు టెలిమెట్రీ పెట్టి ఎన్ని నీరు కుడి కాలువకి వెళ్తున్నాయి, ఎన్ని నీరు ఎడమ కాలువకి వస్తున్నాయి, మనం ఎన్ని నీళ్ళు వాడుకుంటున్నాం, వాళ్ళు ఎన్ని నీళ్ళు వాడుకుంటున్నారు అనేది అసలు కేఆర్ఎంబీ బయటికి చెప్పాలి కదా. అది అడుగుతున్నామా మనం? టెలిమెట్రీ పెట్టారా? ఎవరు ఎన్ని నీళ్ళు తీసుకుంటున్నారో అంచనా వేస్తుందా ప్రభుత్వం? దానిపైన ఏమైనా మానిటర్ చేస్తుందా? సో ఇంత సీరియస్ అంశం వచ్చే 3-4 నెలల పాటు హైదరాబాద్ నగరానికి, ఖమ్మం, వరంగల్, నల్గొండ లాంటి జిల్లాలకు తాగు సాగునీరు అందించే సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి నీటిని అక్రమంగా ఆంధ్రప్రదేశ్ తోడుకెళ్తోంది అనే ఒక అలిగేషన్ ఇక్కడ నుంచి వస్తుంటే ప్రభుత్వం బాధ్యతతో సమాధానం చెప్పాలి కదా. పైగా ఈ అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మేము దిగువ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం, టైల్ ఎండ్ చివరి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో కూడా నేనే ప్రాజెక్టులు మొదలుపెట్టాను, ఇంకేదో ఇంకేదో చెప్పారు ఆయన. ఆయన కూడా మేము నీటిని వాడుకోవట్లేదు, కేఆర్ఎంబీ నియమాల ప్రకారం మేము పనిచేస్తున్నాం, మా వాటా నీళ్ళు మాత్రమే తీసుకున్నాం, అంతకంటే ఒక చుక్క ఎక్కువ తీసుకోలేదు అనే మాట చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పట్లా. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం దానిపైన హైడ్ చేస్తోంది.
సో ఇది కదా ప్రజలకి ఆన్సర్ చెప్పాల్సింది ప్రభుత్వం. మిగతా మీరు తిట్టుకోండి, మీరు రాజకీయపరమైన విమర్శలు ఏమైనా చేసుకోండి, కానీ మన వాటా అవి రేపు 3 నెలలు మనం వాడుకోవడానికి సంబంధించిన అవకాశం కూడా లేదు. ఇప్పుడు శ్రీశైలం, నాగార్జున సాగర్ కలిపి ఆ డెడ్ స్టోరేజ్ తీసేస్తే పైన మనకి అవైలబుల్గా ఉండే వాటర్ కేవలం 100 టీఎంసీలు మాత్రమే అక్కడ ఉందా ఇక్కడ ఉందా అని చెప్తున్నారు. ఆ 100 టీఎంసీలోనే వాడుకోవాలి మనం. ఆ 100 టీఎంసీలో ఇప్పటికే రోజు 10,000 క్యూసెక్కుల నీటిని ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళిపోతే తెలంగాణ ప్రాంతం వాడుకోవడానికి సంబంధించిన అవకాశం ఉండదు కదా. ఫోర్కాస్ట్ చేయాలి కదా ప్రభుత్వం. వచ్చే 3 నెలల పరిస్థితి ఏంటి, 4 నెలల పరిస్థితి ఏంటి, 6 నెలల తర్వాత పరిస్థితి ఏంటి, ప్రభుత్వం అటువంటి బాధ్యత తీసుకోవాలి కదా. మిగతా సందర్భాల్లో మీరు రాజకీయపరమైన విమర్శలు చాలా చేసుకుంటున్నారు, చేసుకోండి. బట్ కేఆర్ఎంబి ప్రాపర్గా యాక్ట్ చేస్తుందో లేదు. ఈరోజు కేఆర్ఎంబి మీటింగ్ ఈరోజు జరగాల్సింది, షెడ్యూల్ మీటింగ్. ఆంధ్రప్రదేశ్ అధికారులు మేము రామని లేఖ రాశారు. ఇంత గొడవ జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అధికారులు వచ్చి కేఆర్ఎంబి దగ్గర ఏం చెప్తారు? సోమవారం బహుశా మీటింగ్కి అటెండ్ అవుతా ఉన్నారు. సోమవారం ఏం జరుగుతుందో చూడాలి. రాజకీయపరమైన విమర్శలు చేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రభుత్వాలు వ్యవహరించడం సరైంది కాదు. At the same time Andhra Pradesh ప్రయోజనాలను దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్కు నష్టం చేస్తూ తెలంగాణకు లాభం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పటికే మనకు ఒక టెంపరీ అగ్రిమెంట్ ఉంది. ఆ టెంపరీ అగ్రిమెంట్ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగింది. ఆ టెంపరీ అగ్రిమెంట్ ప్రకారం నీటి కేటాయింపులు సరిగ్గా జరుగుతున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత కూడా నిజానికి కేఆర్ఎంబికి ఉంది. కేఆర్ఎంబి పార్షియల్గా ఉంది ఇలాంటి ఇంప్రెషన్ ఇప్పుడు కలుగుతోంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మనకు జరుగుతున్న నష్టం ఏంటో చూసుకొని ఆ నష్టం జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో దానిపైన దృష్టి పెట్టాలి తప్ప రాజకీయపరమైన విమర్శలకు, వితండవాదాలకు పోకూడదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసిన వాదన అదే తరహా వితండవాదంగా కనపడుతోంది. పాలమూరు ప్రాజెక్టు, పాలమూరు లిఫ్టు, పాలమూరుకు సంబంధించిన కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు ఈ ప్రాజెక్టులన్నీ కూడా టీఆర్ఎస్ సర్కార్ 10 ఏళ్ల కాలంలో పూర్తి చేస్తుంటే మనకి ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా, చంద్రబాబు నాయుడు గారు నీళ్లు తీసుకెళ్లిపోయేవాడు కాదు కదా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీళ్లు మనం స్టోర్ చేసుకునే అవకాశం లేదు కాబట్టి తీసుకెళ్తున్నారా? నాగార్జున సాగర్లో ఇంకా 150 టీఎంసీలు స్టోర్ చేసే అవకాశం ఉంది, ఆపేయమనండి ఇప్పుడు కాదు కదా. గత ప్రభుత్వం సరిగా చేయలేదనో, గత ప్రభుత్వం పాలమూరుకు అన్యాయం చేసిందనో మీకు సీట్లు ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారు కదా కాంగ్రెస్ పార్టీకి. సో ఇప్పుడు కూడా ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటూ మాట్లాడుతూ పోతే తెలంగాణ ప్రాంతానికి నష్టం జరుగుతుంది, ఈ ప్రాంత రైతాంగానికి నష్టం జరుగుతుంది, ఈ ప్రాంతంలో తాగునీటికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. సో ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలి. ఈ ప్రభుత్వం గతంలో మా పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో కూడా మాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించడం అనేది అది వితండవాదానికి ఒక పిక్స్గా కనపడుతోంది. సో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గమనిస్తుందా లేదా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏం జరుగుతుందో ఇక్కడ చూస్తుందో లేదో తెలియదు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి చేస్తున్న వాదన వితండవాదనగా ఉంది. తెలంగాణ ప్రజలకు నీటి తరలింపు అంశం పైన నిజానిజాలను ప్రభుత్వం శ్వేతపత్రం రూపంలో బయట పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.